సో బాస్ నుంచి ఒక సోలో సాంగ్, ఆయన వింటేజ్ ఏదైతే ఉందో వాటితో ఏమైనా సాంగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏమైనా ఏం ప్లాన్ చేశారు?
ఉంది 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 మంచి నంబర్ ఉంది అది.
మంచి నెంబర్.
సో అది కూడా ఫోర్త్ సాంగ్ వస్తుంది. సో థర్డ్ సాంగ్ ఇందా చెప్పినట్టు Chiranjeevi గారి వెంకటేష్ గారి సాంగ్ మోస్ట్లీ డిసెంబర్ లాస్ట్ వీక్లో రిలీజ్ చేస్తాం. బట్ ఆయన సోలో సాంగ్ ఒకటి ఉంది, ఇంట్రో సాంగ్. మీరు అడిగిన ఏదైతే ఉన్నాయో అన్ని సాంగ్లో ఉంటుంది అది.
అట్ the same time ఆయన మేనరిజమ్స్కి సపరేట్ ఫ్యాన్ బేస్ అది కూడా సార్. అంటే ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి ఇలాంటివన్నీ కూడా ఇప్పటికీ మాసుల్లో బాగా, మాస్ అనే కాదు ప్రతి ఒక్కళ్ళు Chiranjeevi గారి అభిమాని, సాధారణ సినిమా ప్రేక్షకుడు కూడా వాటిని బాగా ఎంజాయ్ చేస్తుంటాడు. సో మరి అనిల్ గారు అలాంటి మేనరిజమ్స్ ఎన్ని చేయించారు, ఎలా ఉండబోతుంది?
అంటే ఈ సినిమాలో పర్టికులర్గా నేను అదే సంక్రాంతికి వస్తున్నాం కూడా నేను ఎఫ్ టూలో కనుక వెంకీ హాసన్ అన్నట్టు, తర్వాత సర్లేరులో నెవర్ బిఫోర్ ఎవర్ బిఫోర్ అన్నట్టు ఇలాంటి వన్ లైనర్స్ కొద్దిగా తగ్గిస్తూ వచ్చా. ఈవెన్ సంక్రాంతికి వస్తున్నాం కూడా ప్లాన్ ప్లాన్డ్గా ఏం చేయలేదు. బట్ కురికెత్త కురికెత్త అది వెళ్ళిపోయింది. అది మేము అది లూప్ లాగా చేద్దామని అనుకోలే. సో ఈ సినిమా కూడా ప్రత్యేకంగా ఏదో పెట్టాలని చేయలేదు కానీ but every scene from start to end వరకు Chiranjeevi గారి టైమింగ్ కానీ ఆయన బిహేవియర్ కానీ, సో ఆయన వన్ లైనర్స్ మాట్లాడే విధానం చాలా న్యాచురల్గా లైవ్లీగా మన పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో మాట్లాడినట్టు చాలా బాగుంటుంది. సో దాంట్లో ఏది కనెక్ట్ అవుతుందో నేను చెప్పలేను. బట్ he ఆయన ఆయన షో స్టీల్ చేసేసారు అంతే.